Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను ashadam 1st శుక్రవారం పూజ కోసం ప్రిపరేషన్స్ అన్నీ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా నేను గురువారం ఈవినింగే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే మా దేవుడి గదిలో పంచలోహాల విగ్రహాలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ కడగడానికి చాలా లేట్ అవుతుంది కాబట్టి ముందు రోజే ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని పటాలు అన్నీ తుడిచి బొట్లు పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటాను. కలశం మాత్రం నెక్స్ట్ డే పెడతాను. ఏ పండగ వచ్చినా కూడా ఇలానే చేస్తాం. మా ఇంట్లో ఏ పండగ వచ్చినా కూడా ముందు రోజే ఇలా పూజ అంతా కూడా పటాలు తుడిచి దేవుడి గదంతా క్లీన్ చేసి అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తాము. నెక్స్ట్ డే మార్నింగ్ కలశం పెట్టుకొని పూజ అయితే చేస్తాం. ఇంటి దేవుడికి పూజ చేసిన తర్వాత మిగతా ఏ పండగ అయినా కూడా, ఏ పూజ అయినా వ్రతమైనా కూడా చేస్తాం మేము. ఇదంతా కూడా నేను గురువారం ఈవినింగే అంతా క్లీన్ చేసుకొని నైట్ సెవెన్కి ఇదంతా కూడా నేను కంప్లీట్ చేశాను. సెవెన్ థర్టీ అయింది ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసి కలశం మాత్రం మార్నింగ్ పెడతాము. ఇది మా కలశం చెంబు, మా ఇంటి దేవుడి కలశం ఈ చెంబులో అయితే పెడతాము. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. అన్నీ కడిగేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాం. గణేశుడితో పాటు నీళ్ళలో వదిలేస్తారు, కానీ మేము మాత్రం ఇయర్ అంతా కూడా ఇంట్లో పెట్టుకుంటాం. కొత్త గౌరమ్మని తెచ్చిన తర్వాత ఈ పాత గౌరమ్మని అమ్మ గణేశుడితో పాటు నీళ్ళలో అయితే వదిలేస్తాము. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ సెవెన్ థర్టీ అయితే అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే శుక్రవారం మార్నింగ్ ఇలా రంగోలీ అంతా వేసుకొని రెడీ చేసుకున్నాను. రంగోలీ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే శ్రావణ మాసం, ఆషాఢ మాసం, అలాగే కార్తీక మాసం మూడు నెలల్లోనూ ఇలా గడప దగ్గర దీపాలు అయితే పెడుతూ ఉంటాం మేము. శ్రావణ మాసం అయితే మాసం మొత్తం పెడతాము. అలాగే ఆషాఢం శ్రావణంలో మాత్రం శుక్రవారం మంగళవారం అయితే పెడతాము. అలాగే తులసి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారి కోసం ప్రసాదం అయితే రెడీ చేశాను, రవ్వ పాయసం. మా అమ్మవారికి గుడికి అలాగే ఇంట్లో అమ్మవారికి నైవేద్యానికి కూడా ఇంట్లోనే రెడీ చేసి పంపిస్తాను. నెక్స్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా శ్రీచక్రం అలాగే శ్రీచక్ర మేరువు రెండింటికి కలిపి లలితా సహస్రనామంతో కుంకుమార్చన అయితే చేస్తాను. శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా చేస్తాను ఈ పూజను మాత్రం. పూజ అంతా అయిపోయిన తర్వాత మా దేవుడి గది అయితే ఇలా ఉంది. ఈ విగ్రహాలన్నీ ఎక్కువ ఉండడం వల్ల మార్నింగ్ అయితే త్వరగా అవ్వదు అని నైటే కడిగి క్లీన్ చేసి పెట్టుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మా గుడి కోసం ఏమేమి చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి.
శుక్రవారం ఈవినింగ్ మా గుడిలో కుంకుమార్చన అయితే జరుగుతుంది. కుంకుమార్చనకు వచ్చే భక్తుల కోసం నేను ప్రసాదాన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఎవరైనా అభిషేకానికి ఇచ్చి మేము ప్రసాదం చేస్తాం అంటే తప్ప ఎక్కువగా ఇంట్లోనే రెడీ చేసి పంపిస్తాను. అలాగే ఈవినింగ్ నేను కూడా వెళ్తాను కాబట్టి నేను వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తాను ప్రసాదం కూడా. ఈ ప్రసాదం మొత్తానికి డ్రై ఫ్రూట్స్ సరిపోతాయని మాత్రం అడగొద్దు, ఉన్నంతలో వేస్తున్నాను. నెక్స్ట్ ఇది పంచపాత్ర అనమాట. కానీ నేను అమ్మవారి ముందర ప్రసాదం పెట్టడానికి బాగుంటుంది అని అమ్మవారి ప్రసాదం కోసమే తీసుకున్నాను. సో ఈవినింగ్ ఫస్ట్ టైం ఈ గిన్నెలో ఈ ప్రసాదాన్ని పెట్టాలనుకుంటున్నాను. అది ప్రసాదం అంతా పెట్టి రెడీ చేసిన తర్వాత ఇలా ఉంది. మా అమ్మవారి ముందర అయితే పెట్టేశాను. సో ఇప్పుడు కుంకుమార్చన పూజ అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ పూజ అండ్ హారతి వీడియో షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.